నిజామాబాద్ జిల్లా BODHAN పట్టణంలోని శ్రీ విజయసాయి విద్యా సంస్థలో ఈరోజు ఉన్నాము, హై స్కూల్లో. అయితే గత 30 సంవత్సరాలుగా ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దిన శ్రీ ఎస్ కృష్ణమోహన్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. అయితే ఏదైతే ఈ సుదీర్ఘమైన కాలంలో ఈ 30 సంవత్సరాలు ఆయన జర్నీ ఎలా కొనసాగింది, సార్ చెప్పిన విద్యార్థులు ఎటువంటి స్థాయిలో ఉన్నారు, అసలు ఎటువంటి విలువలు వీళ్ళు పాటిస్తున్నారు ఈ పాఠశాలలో అనే విషయం పైన వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే
సార్, ఇప్పుడు విజయసాయి విద్యా సంస్థ ఇప్పుడు 30 ఏట అడుగు పెడుతున్న శుభ సందర్భంలో అసలు ఎలా అనిపిస్తుంది మీకు?
అసలు మొట్టమొదటిగా నాకు ఇన్ని సంవత్సరాలుగా నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించి అన్ని విధాల సహకరించినటువంటి మా పూర్వ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు, మా ఉపాధ్యాయులు అందరికీ మనస్ఫూర్తిగా వందనములు తెలియజేసుకుంటూ, అప్పుడే 30 సంవత్సరాలు అయిందా అన్న ఒక భావం, అలాగే చాలా ఆనందం కూడా. ఎందుకంటే ఈ 3 decades చరిత్ర అనేది చాలా కష్టతరమే. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ కింద పడి మీద పడి ఇవాళ ఈ స్థితికి మేము రావటానికి ముఖ్య కారకులు మా పూర్వ విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు.
ఇప్పుడు వరకు ఈ 30 సంవత్సరాలు ఎవరైతే బ్యాచ్లు, ఎన్నో బ్యాచ్లు మీరు చూసుంటారు, ఈ అన్ని బ్యాచ్లలో అసలు ఏ బ్యాచ్ అంటే మీకు బాగా ప్రేమ?
అలా ఎట్టా అది క్వశ్చన్కి సమాధానం చెప్పడం అంటే కష్టమే, కానీ ఒక బ్యాచ్ అనే కాదు, అందరి బ్యాచ్లు, ప్రతి బ్యాచ్లో ఫస్ట్ అనుకుంటాం మీరు సరిగ్గా చదవరా చేయరా అని తిడుతుంటాం. రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ బ్యాచ్ విద్యార్థులు చాలా బాగా చదివారని ప్రతి బ్యాచ్కి చెబుతూనే ఉంటాం. ప్రతి బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులు మాకు అన్ని విధాలా సహకరించడం, ఫలితాల్లో కానీ, ఆ తర్వాత ఉన్నత విద్యకి వెళ్ళి ఉన్నత విద్య చదివిన తర్వాత కూడా మంచి భవిష్యత్తులో, తర్వాత ఆల్రెడీ మంచి మంచి హోదాల్లో స్థిరపడిన విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఉండటమే కాదు, వాళ్ళు వచ్చి కలిసి మీ వల్లనే మేము ఇంత పొజిషన్లో ఉన్నామని చెప్తే చాలా గర్వకారణం అనిపిస్తుంది. అదే మేము సంపాదించిన ఆస్తి అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు ఎవరైతే విద్యార్థులు 30 సంవత్సరాల లోపు ఈ బ్యాచ్లు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఏ స్థాయిలోకి వెళ్ళారు? అంటే కింది స్థాయి అంటే ప్రతి ఒక్క విద్యార్థి ఏదో ఒక రంగంలో ఉన్నారా, లేకపోతే ఎటువంటి రంగాలలో ఉన్నారు?
దాదాపుగా అన్ని రంగాల్లో. అటు మా ఉపాధ్యాయ వృత్తిలోనైతే మా పూర్వ విద్యార్థి 2020లో చదివిన సంపత్ కుమారు ఇవాళ యూనివర్సిటీ ఆఫ్ నార్త్ టెక్సాస్లో అసిస్టెంట్ డీన్గా వర్క్ చేస్తున్నారు అమెరికాలో.
అలాగే చాణుక్య అని ఒక విద్యార్థి, వాళ్ళ అమ్మగారు ఇక్కడ సాలూరులో పనిచేస్తారు, తెలుగు టీచరు, అతను బయోనిక్ హ్యాండ్ కనిపెట్టాడు. అలాగే తాండా పిల్లవాడు, జక్రానపల్లి పిల్లవాడు రమేష్ కార్తిక్ నాయక్ అనే అతను ఒక కవిత్వం చేసి అతను రాసిన కవిత్వాన్ని ఎంఏ తెలుగులో ఒక పేపర్గా పెట్టాడు. అలాగే నీలాంటి విద్యార్థిని విద్యార్థులు పత్రికా రంగంలో మంచి పొజిషన్లో ఉంటాం, రాజకీయ రంగంలో మంచి పొజిషన్లో ఉంటాం, డాక్టర్ విభాగంలో, చారిటబుల్ అకౌంట్ విభాగంలో, ఒక్క విభాగం ఏంటంటే దాదాపుగా అన్ని విభాగాల్లో మా విజయసాయి పాఠశాల విద్యార్థులు చాలా ముందంజలో ఉన్నారు. వారందరికీ నా శుభాశీస్సులు తెలియజేస్తూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానండి.
అయితే మేము విన్నది ఏంటంటే, అంటే మేము కూడా చూసాం, మేము ఉపాధ్యాయుల విషయంలో ఎంతో బాగా దృష్టి పెడతారు. అలాగే అన్క్వాలిఫైడ్ అయితే వాళ్ళని అసలు తీసుకోరు. అసలు ఇక్కడ పనిచేద్దామంటేనే అమ్మో ఒక నరకం అని చెప్పేసి బయట టాక్ ఉంది. అసలు విజయసాయియా అమ్మో ఆయన తాకిడి మనం తట్టుకోలేము అని అంటారు. మరి ఇది వాస్తవమా? అసలు ఎందుకు ఆ స్టాండర్డ్స్, అంటే స్టాండర్డ్ మెయింటైన్ చేయడానికి చేస్తున్నారు ఇవన్నీ?
అట్లా అంటే అసలు మనకి ఒక జనరేషన్ బాగుపడేది ఒక టీచర్తోనే. టీచర్ మంచిగా ఉంటే ఆ జనరేషన్ ఎంత బాగుంటుంది అని మా మేనమామ గారు కామశేషర్ గారు, అలాగే మా నాన్నగారు లేట్ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, వీరు నాకు ఎల్లవేళ చెప్పేవాళ్ళు. వాళ్ళ ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని మంచి స్టాఫ్ ఉంటే వాళ్ళని మనం పోగొట్టుకోకూడదు, అలాగే వాళ్ళతో మనం చక్కగా వర్క్ చేయించుకోవాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వర్క్ విషయంలో కాంప్రమైజ్ కాకు, అట్లాగే శాలరీస్ కూడా వాళ్ళకి మంచిగా నిచ్చుకుంటూ మంచిగా పని చేయించుకుంటూ వాళ్ళని కష్టపెడతామని చెప్పే భావం అయితే ఉంది. కానీ మాకు అట్లా ఎప్పుడు ఇబ్బంది పెట్టలే మా స్టాఫ్ మెంబర్స్. నేను ఏ పని చెప్పినా అది వాళ్ళ ఇంట్లో పనిలాగా చేశారు కానీ సంస్థ పనిలాగా ఎవరు చేయలే. అన్ని విధాలా నాకు మా స్టాఫ్ మెంబర్స్ సహకరించబట్టే నా ఈ స్థితికి కారణం అండి.
అయితే సార్, ఇప్పుడు విద్యార్థుల్లో ఒక క్లాస్లో మనం కూర్చుంటే యావరేజ్, బిలో యావరేజ్, ఇంకా ఎన్నో హైట్స్, అంటే బాగా నాలెడ్జ్ ఉన్నవాడు, అంటే బాగా నాలెడ్జ్ ఉన్నవాడిని తీర్చిదిద్దడం అనేది ఒక గొప్పతనం అనేది కాదు. వెనకాల ఎవరైతే బిలో యావరేజ్ ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో వారిపైన విజయసాయి విద్యా సంస్థ, మీ హై స్కూలు, మీ స్టాఫ్ కానీ మీరు కానీ ఎటువంటి కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు? అంటే అట్లాంటి ఒక రాయిని తెస్తే ఒక శిల్పంగా మార్చడమేగా ఒక ఉపాధ్యాయుడి పని. అది ఆ విషయంలో మీరు ఎక్కడి వరకు వచ్చారు? అసలు ఏ రకంగా ఎవరైనా సాధించారా? అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా మన దగ్గర?
దాదాపుగా అంటే నేను ఇట్లా సభాముఖంగా పత్రికాముఖంగా చెబుతున్నాను, బాగా చదివే విద్యార్థులకి ఎవరైనా చెప్పచ్చు, వాళ్ళకి మనం చెప్పినట్టు కాదు, వాళ్ళ మైండ్లో ఉండబట్టి వాళ్ళు చదువుకుంటారు. ఎవరైతే స్లో లెర్నర్స్ ఉంటారో వాళ్ళకి చెప్పి వాళ్ళని వృద్ధిలోకి తీసుకురావటమే ఒక టీచర్గా ప్రతి టీచర్ యొక్క కర్తవ్యం అది. మా టీచర్స్ బాగా చేస్తారు, మేము కూడా అదే విధంగా ఎమ్మడబడదామని చెప్పడానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. ఒకటి 98-99లో బి శ్రీకాంత్ అనే విద్యార్థి చాలా బిలో యావరేజ్ క్యాండిడేట్. ఇవాళ అతను హోటల్ మేనేజ్మెంట్ చేసి తాజ్ హోటల్లో దాదాపుగా చెఫ్గా 2 లక్షల నెలకి శాలరీతో వర్క్ చేస్తున్నాడు. అతను నాకు అతనంతా అతనే కలిసి చెప్పడం, మీ వల్ల నేను ఇట్లా అని చెప్పడం అంటే ఒక పూర్వ విద్యార్థిని విద్యార్థులు, ఒక తక్కువ స్థాయి విద్యార్థులు కూడా అంత మంచి స్థితికి వెళ్ళటానికి ముందు వాళ్ళ కృషి ఇది. మనం చెప్పింది వినటం, వాళ్ళు విని అది మనకు పనికొస్తుందని దాన్ని వాళ్ళు గుర్తుంచుకొని వర్క్ చేసుకుని ఆ కృషి రావటం అనేది చాలా ఆనందదాయకం. నిజంగా అటువంటి విద్యార్థులు కోకొల్లండి వాళ్ళ మన దగ్గర. బాగా చదివే విద్యార్థులు సెటిల్ అయిన దానికన్నా below average and average candidate settle అయిందే మా విజయసాయి చరిత్రలు ఎక్కువ అండి.
అయితే తల్లిదండ్రులు కూడా ఒక విశ్వాసం అనేది పెట్టుకుంటారు కదా సార్, అంటే వాళ్ళని ఏ రకంగా తీసుకెళ్తారు అంటే ఇప్పుడు మా వాడు చదవడు, మా వాడు ఫెయిల్ అయ్యాడు, విజయసాయిలో వేస్తే పాస్ అవుతాడు అని చెప్పేసి అయితే ఏమన్నా మీకేమన్నా
అదే మెయిన్. ఇప్పుడు నా దగ్గరికి మా పూర్వ విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు, సార్ మా వాడిని మీరు బాగా బిలో యావరేజ్ క్యాండిడేట్ గొడవ చేసేవాడిని మీరు సరిదిద్దారు, వీడిని తీసుకొచ్చి పెట్టండి కానీ కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడున్న జనరేషన్కి అప్పుడున్న జనరేషన్కి చాలా వ్యత్యాసం ఉంది. అప్పుడు జనరేషన్లో మేము ఏమన్నా పేరెంట్స్ పడ్డారు, పిల్లలు పడ్డారు. ఇప్పుడు పేరెంట్స్ సహకరించరు, పిల్లలు సహకరించరు. అయినా వాళ్ళ మా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము పని చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ప్రయత్నిస్తున్నాం అట్లా చేయటానికి.
ప్రయత్నిస్తున్నారు, సక్సెస్ అవుతున్నారా?
సక్సెస్ అవుతున్నారా అంటే అది తల్లిదండ్రులు గాను విద్యార్థులు గాను వాళ్ళు చెప్పాల్సి వచ్చింది. మేమైతే ప్రయత్నిస్తున్నామని భావిస్తున్నాం.
విద్యార్థులు అని అంటే ఎక్కువ సమయం మన స్కూల్లోనే గడుపుతారు, తర్వాత తల్లిదండ్రులతో తక్కువ సమయం గడుపుతారు. ఎవరి ఇంపాక్ట్ అనేది ఎక్కువ ఉండొచ్చు విద్యార్థుల మీద?
డెఫినెట్గా సార్, మొట్టమొదటిగా గురువు ఇంపాక్ట్, తర్వాత తల్లి ఇంపాక్ట్. ఎందుకంటే గురువు తర్వాత తల్లికి అంత ఇంపార్టెంట్, నెక్స్ట్ తండ్రి అండి. అంటే తండ్రిని లాస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు, ఎందుకంటే ఆయన కూడా ఇంపాక్ట్ ఉంటుంది డెఫినెట్గా. మొట్టమొదటి గురువు ఇంపాక్టేనండి. గురువు చేసినట్టుగా చేయటం, గురువుని అనుకరించటం, గురువు ఏ విధంగా చేశాడు అనేది చాలా కీన్గా ఇంకా మనం అబ్జర్వ్ చేయం. కానీ ఒక విద్యార్థి మన క్లాస్ రూమ్లో మనం ఏమన్నా మేనరిజమ్స్ అవన్నీ గుర్తుంచుకొని దాన్ని ఇమిటేట్ చేయటం, అట్లా చేయడానికి ప్రయత్నించడానికి చేస్తారు. ఎందుకంటే అంత ఇంపాక్ట్ గురువుకి శిష్యుడికి ఉంటుందండి.
అయితే అదే అంత జాగ్రత్తగా మెదలాలన్నమాట.
గురువు ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది
అయితే పిల్లల ముందు ఎక్కువ ప్రిఫరెన్స్ బాగా ఇస్తూ ఉంటారు అని చెప్పేసి, అంటే కరికులర్ యాక్టివిటీస్ వాటికి బాగా ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు అని అంటారు.
డెఫినెట్గా,
అంటే విద్యార్థికి అది అవసరం అంటారా బాగా?
తప్పనిసరిగా అండి. ఒక మంచి స్పీకర్తో, మంచి విలువలు తెలిసిన వాళ్ళతో మనం పిల్లలు చెప్పించడం చాలా అవసరం కూడా. నేను అందుకే దాదాపుగా 2012 నుంచి ప్రయత్నిస్తున్నా. ఈ విద్యా సంవత్సరం నాకు చాగంటి కోటేశ్వరరావు గారు సమయం ఇచ్చారు మన స్కూల్ రావటానికి. నేను చాలా ఆనందపడుతున్నాను. అటువంటి ఒక మహోన్నత వ్యక్తి మా విద్యార్థిని విద్యార్థులకు ఉపదేశించడం వలన ఈ బ్యాచ్ విద్యార్థులు మంచిగా ఉంటారని చెప్పి నా ఆలోచన.
అయితే విద్యార్థుల పట్ల స్ట్రెస్ అనేది బాగా ఎక్కువైపోతుంది, దాన్ని తగ్గించడానికి ఏం చేస్తున్నారు?
ఇక స్ట్రెస్ రావడానికి కారణం స్కూల్లో స్టాఫ్ మెంబర్స్ ఒక రకమైన కారణం అయితే, పేరెంట్స్ కూడా ఎట్లా అంటే కంపారిజన్స్. ఆ పిల్లవాడికి ఎక్కువ మార్కులు వస్తున్నా నీకు రావట్లేదు ఏంటి, వాళ్ళకి మన ఇంట్లో మన అన్నయ్యకి ఎక్కువ వచ్చింది నీకు, ఈ విధమైన కంపారిజన్స్లో పిల్లల్లో ఒక రకమైన ఆత్మన్యూనతా భావం ఒకటి లోపం డెవలప్ అయ్యి, ఇంతకుముందంటే తనలో ఉన్న బాధ వస్తే చెప్పడానికి ఎవరో ఒకరు ఉన్నారు, ఎవరూ లేకపోక లోపల కుమిలిపోయి ఇటువంటి స్టెప్స్ తీసుకోవడానికి జరుగుతున్నాయి. నేను తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, కంపారిజన్స్ అనేవి దయచేసి చేయబాకండి. ప్రతి విద్యార్థిని విద్యార్థికి ఏదో విధంగా ఏదో ఒక ఇది ఉంటుంది అతను డెఫినెట్గా అతనిలో గొప్పతనం ఉంటుంది, అతనిలో ఏదో ఒక ఫీల్డ్లో గొప్పడు అతను.
ఎస్ ఎస్ వాస్తవం సార్, ఎస్ వాస్తవం. అంతే అంతే. BODHAN లో విద్యా సంస్థలు చాలా ఎడ్యుకేషన్ హబ్గా ఎంతో రాణిస్తున్నాయి, ఎన్నో 10/10 వస్తున్నాయి, ఎంతో మంచి మార్కులతోని ఎంతో మంచి స్థితిలో ఉన్నారు. అయితే కొంతమంది తల్లిదండ్రులు కానీ లేకపోతే వాళ్ళ విద్యార్థుల ఫ్రెండ్స్ అక్కడ ఉన్నారని చెప్పేసి, అరే నా ఫ్రెండ్ అక్కడ ఉన్నారు, నేను అటు వెళ్ళాలి, అక్కడ చదవాలి అని అంటున్నారు. అంటే లక్షలు లక్షలు, అంటే ఇక్కడ వేలల్లో అయిపోయింది, అక్కడ లక్షలు లక్షలు పెట్టి చదివిస్తున్నారు, అయినా సరే అక్కడ ఫలితం అనేది ఉండట్లేదు. దీనికి మీ ఆన్సర్ ఏంటి సార్? మీరు ఏం చెప్పాలనుకున్నారు తల్లిదండ్రులకు?
తల్లిదండ్రులుగా నేను చెప్పేది ఏంటి సార్, ఒకటే, మన BODHAN లో మా విజయసాయి పాఠశాలే కాకుండా దాదాపుగా అన్ని పాఠశాలల కరస్పాండెంట్స్ క్యాంపస్లోనే ఉంటూ విద్యార్థిని విద్యార్థుల కోసం కష్టపడుతూ, తల్లిదండ్రులు ఎప్పుడన్నా వచ్చి ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతూ అన్ని విధాలా సహకరించే పరిస్థితులు ఉన్నారు. తక్కువ ఫీజులో ఎక్కువ ఫలితాలు రాబట్టడానికి కోసం మన BODHAN తదితర ప్రాంత ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, BODHANలో ఉన్న ఏ పాఠశాలలో చదివినా మంచి. అట్లా కాదనుకోండి, మన కార్పొరేట్ కళాశాలకు వెళ్ళామనుకోండి, ప్రిన్సిపాల్ ఒక దగ్గర ఉంటారు, ఓనర్ ఒక దగ్గర ఉంటాడు. అసలు టీచర్స్కి ప్రిన్సిపాల్కి, ప్రిన్సిపాల్కి ఓనర్స్కి ఒక రకమైన అవినాభావ సంబంధం ఉండకపోవటం వలన మనం ఎవరితో మన బాధలు వెల్లగించుకోవాలో తెలియని పరిస్థితి. దీనివలన పిల్లలు మీరు చూస్తూనే ఉన్నారు, ఇవాళ ఎన్ని సూసైడ్స్ అవుతున్నాయో చూసుకోండి. ఇవన్నిటికంటే నేను వాళ్ళని తప్పటట్లా, వాళ్ళ విధానాన్ని తప్పటట్లా, మీకు నేను సలహా ఇస్తున్నాను అంతే. దయచేసి అవన్నీ పక్కన పెట్టి మన BODHANలో కూడా మంచి విద్యని ఇచ్చే ఇన్స్టిట్యూషన్స్ చాలా ఉన్నాయి, వాటి వెంక మీరు కూడా చూడండి అని చెప్పి నేను అందరికీ ప్రార్థిస్తున్నాను.
అయితే విన్నారుగా, గత 30 సంవత్సరాలుగా రాయిని శిల్పం చేసే పనిలోనే మేము ఉన్నాము. ఒక రాయిని శిల్పం ఎలా చేయాలి, దానికి ఎంత కష్టపడుతున్నాము అనేది ఇప్పుడు మనం కృష్ణమోహన్ గారి మాటల్లో విన్నాము.
Shri Vijayasai high school గత 29 సంవత్సరాలుగా విలువలని పునాదిగా చేసుకుని, క్రమశిక్షణే మూలస్తంభాలుగా మలుచుకుని విద్యార్థులకు వరంగా మారింది. Shri Vijayasai English medium high school, Bodhan. విద్యార్థులకు విద్యతో పాటు వారు మానసికంగా, శారీరకంగా దృఢంగా దేశాన్ని ముందుకు నడిపించే పౌరులుగా తయారు చేయడానికి అవసరమైన కార్యక్రమాలు చేపట్టడంతో పాటు ప్రశాంతమైన వాతావరణంలో మన బోధన్లో స్థాపించబడింది శ్రీ విజయసాయి హై స్కూల్. అనుభవం, అంకిత భావం గల ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతిరోజు స్టడీ అవర్స్, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, Atal tinkering lab, science lab, computer lab, library సౌకర్యాలు కలవు. బాలబాలికలకు వేరువేరుగా ప్రత్యేక హాస్టల్ వసతి కలదు. మంచి స్కూల్ని ఎంపిక చేసుకోవడానికైనా, తమ లక్ష్యాన్ని నిజం చేసుకోవడానికైనా విజేతల ఓటు శ్రీ విజయసాయికి. అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి Shri Vijayasai English medium high school, day and residential, Ganj road, Bodhan. Cell numbers 9490167396 and 9490167397.